Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా. ఇంకా ఇది వచ్చేసి నైట్ వ్లాగ్ అండి. పిల్లలు ఇంకా భోంచేస్తారు, ఇంకా అయితే పడుకోబెట్టాలి, టీవీ చూస్తున్నారు. ఇంకా కిచెన్ కూడా అయితే ఇంకా నీట్గా ఉంది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. వంట చేస్తున్నా. ఒకదాని మీద అన్నము, ఒకదాని మీద అయితే పప్పు పెట్టండి, వంట చేస్తున్నాను. ఇంకా ఫుల్ బిజీ మార్నింగ్ మార్నింగ్. ఇంకా వీళ్ళైతే ఇంకా లెగలేదు, చూస్తున్నారు కదా. ఇంకా కిచెను ఇంకా ఇవన్నీ సర్దుకుంటే అయితే ఇంక మార్నింగ్ ఫుల్ హడావిడి. ఇంకా ఇక్కడ మిషన్లో బట్టలు కూడా వేసా. ఇంకా ఉతు ఇంకా ఇవన్నీ అయితే ఇంకొకసారి అయిపోతున్నాయి. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి మా గార్డెన్ అండి. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి, కోస్తున్నాను. ఇంకా ఊరు పంపిద్దామని అయితే ఇంకోస్తున్నాను అనమాట. ఆకర్ష్ అయితే ఊరు వెళ్తాడు. ఇది మా గార్డెన్ వీడియో చేసా కదండి, అందులో అయితే క్లారిటీగా ఉంటుంది. ఇంకా ఇంకా చాలా అయితే పోస్తున్నాయి అన్నమాట పువ్వులు. ఇంక ఇక్కడ ఆకర్ష్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా పక్కన వచ్చేసి నాచు మొక్కలు అనమాట. పెయింట్ పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, అయితే నేను అలాగా చేసి వాటిలో మొక్కలు అయితే వేసి పెట్టా అండి. చాలా బాగా వస్తాయి. అవన్నీ వేస్ట్ చేయకుండా అయితే వాటిని అలా ఆర్గనైజ్ చేసి పెట్టా అండి. ఇంక ఇది వచ్చేసి ఇక్కడ అయితే దోశ వేస్తున్నా, టిఫిన్ దోశ అనమాట. దోశ కొబ్బరి చట్నీ. ఇంకా ఆకర్ష్ అయితే ఊరు వెళ్తాడని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేసి ఇంకా వెళ్తా అన్నారు. ఇంకా ఆకర్ష్ వెళ్తున్నాడు. ఇంకా ఆకర్ష్ అయితే వెళ్తున్నాడని ఇంకా అవినాష్ అయితే ఇంకా కొంచెం డల్గా ఉన్నాడు. ఇద్దరిని పంపిస్తే అక్కడ కొట్టుకుంటున్నారని చెప్పి ఒకరిని పంపాను. ఇంకా అవతల్లి కూడా నేను కూడా ఊరు వెళ్తాను అని చెప్పాను. ఇంకా వాళ్ళ అత్తాళ్ళ ఇంటికి అయితే పంపించా అండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అవినాష్ కూడా డల్గా అయితే ఉన్నాడు, చూస్తున్నారు కదా, టీవీ చూస్తూ ఇంకొక్కడున్నాడు. ఇంకా ఊరు పంపించా అనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళ బావ వచ్చి తీసుకెళ్ళాడండి. చూడండి రెడీ అయిపోయాడు. ఇంకెంత స్టైల్ కొడతాడో అవతల్లి అయితే. ఇంకా ఇంకా వెళ్తున్నాడు అనమాట. వాళ్ళ బావ తీసుకెళ్తున్నాడు ఇక్కడ ఊరు. టూ డేస్ ఉండి వచ్చేస్తానమ్మా అని చెప్పి వెళ్తున్నాడు. ఇంకా బాల్ కూడా పట్టుకెళ్తాడంట. అవతలి హెయిర్ స్టైల్ చూసారు కదా, సైడ్ పాపుడు తీసి అయితే పెట్టాను. మ్యాక్సిమం హెయిర్ స్టైల్ అదే కదా చిన్నపిల్లలకి, అమ్మ తీసే హెయిర్ స్టైల్ అయితే. ఇంకా అవి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అయితే ఇంకా సబ్జా వాటరు నా కోసము. ఇంకా లంచ్ టైము. ఇంకా ఆ రోజైతే పప్పు చేశాను. ఇంకా ఇంకా ఇది నేను పట్టిన ఉసిరికాయ పచ్చడి అనమాట. పచ్చడి ఉంటే కర్రీస్ అయితే ఏమీ తినండి, ఇంకా పచ్చడి నాకైతే చాలా ఇష్టం. అందుకే ఎండింగ్ వచ్చేసింది.
ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యాక అయితే అన్నం తిన్నాను. బట్ క్లిప్ అయితే రివర్స్లో వచ్చిందండి. ఇంకా పిల్లలిద్దరూ లేరు కదా, ఇంకా నేనేంటంటే స్కూల్ డేస్లో ఇంకా రొటీన్ వర్క్ అయ్యి ఉంటుంది. ఇంకా పిల్లలు ఊరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వాళ్ళు వెళ్ళిన ఒక వన్ వీక్ వెళ్తాను అన్ని పనులు చక్కబెట్టుకుని. ఇక్కడ వచ్చేసి బీరువా సర్దుతున్నాను అనమాట. ఇంకా ఏదన్నా చున్నీ కనిపించకపోయినా ఏదన్నా కనిపించకపోతే మొత్తం పీకి పడేస్తాను నేనైతే. ఇంకా వాటిని మళ్ళీ సర్దుకుంటా పని కట్టుకుని. ఇంక ఇక్కడ చూసారు కదా, మనం చెప్పులకి ఇలా బాక్స్ అయితే వస్తాయి కదండి, నేనైతే పడేయను. ఇంకా శారీ పెట్టికోట్స్ ఒక దాంట్లో, ఇంకా చున్నీలు ఒక దాంట్లో అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. ప్రీవియస్ వీడియోస్లో నేనైతే షేర్ చేశాను అండి ఈ వీడియో, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇలా పెట్టుకుంటే అన్నీ ఒకే చోట ఉంటాయి, నెక్స్ట్ నీట్గా కూడా ఉంటాయండి. ఇవన్నీ శారీ పెట్టికోట్స్. ఇంకా వైట్ బ్యాగ్లో వచ్చేసి స్వెటర్లు అనమాట. ఇవి వచ్చేసి మనం జెంట్సీ బట్టలు క్లాత్లు అవి ఉంటాయి కదా, అవి ఒక దాంట్లో, మనకి జాకెట్ ముక్కలు అవి ఉంటాయి కదండి, వేసుకోలేని జాకెట్లు అవన్నీ అయితే ఇంక ఇలా పెట్టుకున్నాను. నీట్గా ఉంటుంది. నెక్స్ట్ అన్నీ ఒక చోట ఉంటాయి. ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ ఇంకా అవన్నీ అయితే ఇలా పెట్టుకున్నా. ఇది వచ్చేసి మా ఆయన బట్టలు. ఇంకా పైన దాంట్లో అయితే నా చీరలు అవి ఉంటాయి, అవి కూడా సర్దాలి. ఇంకా వేసుకోలేని చిరిగిపోయినవి అన్నీ తీసి ఒక కవర్లో అయితే పెట్టాను. ఇంకా వచ్చేసి ఇది డ్రెస్సింగ్ టేబుల్లో అనమాట. పిల్లలు ఇవి ఇంకా మాస్కులు, సాక్సులు ఇంకా ఇవన్నీ అండి. యూనిఫామ్లో అయితే ఇంకా ఒక వన్ మంత్ వరకు అయితే ఇంకా యూనిఫామ్ యూజ్ ఉండదు కదా. ఇంక ఇక్కడ ఏం చేశానైతే ఇంకా డస్ట్ పట్టకుండా ఉంటుందని చెప్పి యూనిఫామ్స్ అన్నీ ఒక కవర్లో పెట్టేశాను ఇలాగా. ఇంకా నేను వచ్చి ఇన్నర్స్ ఒక దాంట్లో ఇలా పెట్టుకుంటా, పిల్లలు ఇవి ఇలాగా కర్చీఫ్లు ఒక దాంట్లో, సాక్సులు ఇలా ఒక దాంట్లో అయితే ఇంక ఇలా పెట్టుకుంటా అండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి ఇలా పెట్టుకోవడం అయితే నాకు ఇష్టం అండి. వాటి కోసం బాస్కెట్లు కొనొచ్చు, బట్ ఎందుకు ఈ చెప్పులు ఎలా పడేయడం కంటే వాటిలో ఒక పేపర్ వేసి ఇలా నీట్గా సర్దుకోవడం. ఈ పైన వచ్చేసి చున్నీలు ఈ వేస్ట్గా వాళ్ళని ఉంటాయి కదండి, అవన్నీ కలిపి నేనైతే ఏదన్నా కుడదాము ఇంట్లో క్రాఫ్ట్ టైప్ అని ఒక కవర్లో పెట్టించాను, బట్ అది కుట్టాలి. ఇంక ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇవి వచ్చేసి శుభలేఖలకి ఇచ్చినవి మాట. నేను అందులోని నా జ్యువెలరీ అయ్యి పెట్టుకుంటాను, నా ఉంటాయి కదా రోల్ గోల్డ్ జ్యువెలరీ అవన్నీ. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా ఇంకెలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నా అండి. ఇందులో నేను నా డ్రెస్సింగ్ టేబుల్ ఆర్గనైజేషన్ వీడియో అయితే ఒకటి చేశాను, అందులో అయితే కంప్లీట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా పెండింగ్లో ఉన్నది ఇంకో పని ఏంటంటే బ్యాంగిల్స్ అనమాట. ఎలా పెట్టుకుంటానన్నీ ఇందులో పగిలిపోయినవి అన్నీ సపరేట్ చేద్దామని అయితే కూర్చుని చేసుకున్నా. పిల్లలు అయితే లేరు కదండి, ఇలాంటి పనులు అయితే నేను చేసుకుంటాను పెండింగ్లో ఉన్న పనులన్నీ అయితే. ఇంక ఇది వచ్చేసి నైట్ టైం. ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.